RRGJ channel news flash.
ఘనంగా వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సేవా సంస్థ ఫార్మషన్ డే. వృద్ధాశ్రమంలో దుప్పట్లు పంపిణీ చేసిన వాసవి క్లబ్ ఒంగోలు మరియు కేసీజీఎఫ్ యూత్ ఒంగోలు సభ్యులు. వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సేవా సంస్థ సెప్టెంబర్ 23వ తేదీ అంతర్జాతీయ సంస్థగా మారిన రోజును పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ఉన్న ఆరు రాష్ట్రాల్లో స్థానిక వాసవి క్లబ్స్ సభ్యులు అనాథలు, అభాగ్యులు, పేదలకు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాయని వాసవి కేసీజీఎఫ్ యూత్ ఒంగోలు మరియు వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు కూనాల శ్రీనివాసరావు మరియు నల్లమల్లి బదిలీ నారాయణులు తెలిపారు.
జై వాసవి. జై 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 జై వాసవి.
అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆదేశానుసారం ప్రతి సందర్భాన్ని సేవగా మలుచుకుని ఇతోధికముగా వాసవి క్లబ్ సభ్యులు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు అని తెలిపారు.
జై జై వాసవి. ఈరోజు మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల ప్రకారం, రవిచంద్ర గారి ప్రెసిడెంట్ అయిన వారి ఆదేశం ప్రకారం మేము ఈ వాసవి క్లబ్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం.
ఈ సందర్భముగా స్థానిక సీతారాంపురంలోని సమతా మహిళా వేదిక వృద్ధాశ్రమంలో మాతృమూర్తులకు దుప్పట్లను పంపిణీ చేశారు.
మొన్న మేము బ్లడ్ డొనేషను, ఉపాధ్యాయుల దినోత్సవం, విలేకరుల దినోత్సవం,
కార్యక్రమంలో వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు నల్లమల్లి బదరీనారాయణ, యూత్ అధ్యక్షులు కూనల శ్రీనివాసరావు, కార్యదర్శులు పద్మనాభుని నందకుమార్, దోరడ్ల శ్రీనివాసులు, కోశాధికారులు గుర్రం సునీల్ కుమార్, పవన్ కుమార్ మరియు భూమా శ్రీనివాసులు తదితర క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
వృద్ధుల సేవ, అనాథాశ్రమం, తర్వాత విద్యార్థులకు ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ క్లబ్ తరఫున ఏ అకేషన్ వచ్చినా దాన్ని మేము సేవగా చూసుకుని మార్చుకుని ఈ క్లబ్ తరఫున మా శక్తి కొలది సేవా కార్యక్రమాలన్నీ చేయుచున్నాము. ఇప్పటి వరకు మా క్లబ్లోనే సభ్యులు కానీ అందరం కలిసి చేస్తున్నాము. అలాగే మా తోటి క్లబ్ అయిన ఒంగోలు వాసవి క్లబ్బు, ఒంగోలు కేసీజీఎఫ్ యూత్ క్లబ్బు కలిపి సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. దీనికి గాను ఈరోజు మన వాసవి క్లబ్ అనేది ఇంటర్నేషనల్ ఫార్మర్స్ డేగా అయిన సందర్భంగా దుప్పట్లు అనేది పంచండి అని చెప్పినారు పైన ఆ ఈవెంట్లో. ఆయా ప్రకారం దానికి కార్యక్రమానికి ఇక్కడ మేము సమత మహిళ వయోవృద్ధాశ్రమంలో, శర్మ కాలేజీ రోడ్డు అదండి, ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఈ కార్యక్రమానికి మా రెండు క్లబ్లు కలిసి చేశామండి. మా క్లబ్ సభ్యులు, వారి క్లబ్ సభ్యులు, డిఓ అందరికీ ధన్యవాదాలండి. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్స్ నుంచి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్గా ఫార్మేషన్ అయిన సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఆదేశాల ప్రకారం, రవిచంద్రన్ గారి ఆదేశాల ప్రకారం సమతా వృద్ధాశ్రమంలో దుప్పటి పంపిణీ కార్యక్రమం చేసినాము. ఈ కార్యక్రమానికి సహకరించినందుకు సమతా వృద్ధాశ్రమం వారికి మరియు మా క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమానికి ఏదో విధంగా మేము సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఇలాంటి ఆదేశాలు మాకు పైనుంచి ఇస్తున్న రవిచంద్రన్ గారు, వాళ్ళ ఆదేశాలు తప్పకుండా పాటిస్తున్నాము. మేము ఇద్దరం ఒక వాసవి క్లబ్ ఒంగోలు మరియు వాసవి క్లబ్ కేసీజీఎఫ్ యూత్ ఒంగోలు సంయుక్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై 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 జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,